namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. పేద విద్యార్థిని అక్కున చేర్చుకున్న కనిగిరి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ. ఆదిల్ అనే కనిగిరికి చెందిన విద్యార్థి ఆర్థిక ఇబ్బందులతో ఇంజనీరింగ్ చదువు కొనసాగించడం కష్టంగా ఉందని కనిగిరి మానవతా డైరెక్టర్ షేక్ కరీమున్నీసా ద్వారా సమాచారం తెలిసింది. పూర్తి వివరాలు తెలుసుకుని ఈ విషయాన్ని మానవతా జిల్లా ఎమర్జెన్సీ సర్వీసెస్ కార్యదర్శి, ప్రకాశం జిల్లా రెడ్ క్రాస్ సంస్థ అధ్యక్షులు, లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులైన మంగళగిరి నరసింహారావు గారితో మాట్లాడటం జరిగింది. వెంటనే వారు స్పందిస్తూ వ్యక్తిగతంగా 10,000 రూపాయలను ఆ విద్యార్థికి ఇచ్చేందుకు ముందుకు వచ్చారు. గునుపూడి కృష్ణమూర్తి కాకినాడ ద్వారా 6,000, కనిగిరి శాఖ ద్వారా 9,000, మొత్తం కలిపి 15,000 రూపాయలను ఆదిల్ అనే విద్యార్థికి ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం కేవలం ఒక సంవత్సరానికి పుస్తకాలు, బస్ ఛార్జీలు మరియు కాలేజ్ యూనిఫామ్ నిమిత్తం అవసరపడిందని మానవతా సంస్థ డైరెక్టర్ కరీమున్నీసా ద్వారా తెలుసుకొని చదువుకోవడానికి పేదరికం అడ్డు కాకూడదని గుంటూరు జిల్లాలో ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చినా దాన్ని వదులుకోవడం చాలా విచారించాల్సిన విషయంగా పరిగణిస్తూ కనీసం ఒంగోలులోనైనా ఆ విద్యార్థి చదువుకోవాలనే సంకల్పంతో ఆ పేద విద్యార్థిని ఆదుకోవడం మానవతా శాఖకు ఎంతో గర్వంగా ఉందని ప్రకాశం జిల్లా మానవతా అధ్యక్షులు సోమిశెట్టి శ్రీనివాసులు అన్నారు. ఈ సందర్భంగా పొదిలి మానవతా కార్యాలయం వద్ద నగదు స్వీకరించిన విద్యార్థి ఆదిల్ తల్లి మానవతా సంస్థకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సంస్థ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సోమిశెట్టి శ్రీనివాసులు, పొదిలి మండల చైర్మన్ మువ్వల పార్థసారథి, కన్వీనర్ కల్లం వెంకట సుబ్బారెడ్డి, అధ్యక్షులు సామంతపూడి నాగేశ్వరరావు, ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కనిగిరి కానీ వాళ్ళ అబ్బాయి మెరిట్ స్టూడెంటు, మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చినా సరే 10 లక్షలు కడితే కానీ సీట్ ఇవ్వని కాలేజీలో వచ్చినా సరే ఆర్థిక ఇబ్బందులతో ఫేస్ కాలేజీలో చేర్పించారు. ఇట్లా ఆర్థికంగా ఇబ్బందిగా ఉందని చెప్పి మా దృష్టికి వచ్చింది. జిల్లా మానవతా శాఖ తరఫున మన రెడ్ క్రాస్ నరసింహారావు గారు, ఆయన ఇప్పుడు మనకి ఎమర్జెన్సీ సెక్రటరీ జిల్లాకి, వారు ఒక 10,000, మా సంస్థ నుంచి మా సొంతంగా కలిపి ఒక 15,000, మొత్తం 25,000 రూపాయల అమౌంట్ని వారికి అందజేస్తున్నాం.
ఆది.
బాబు పేరు ఆదిల్. ఆ అబ్బాయికి క్యాష్ అందిస్తున్నాం.
Thank you sir. మిత్రులందరికీ నా శిరస్సు వంచి అభినందనలు. ఎందుకంటే ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాలు చేస్తున్నామంటే అసలు కోటీశ్వరులు, కుబేరులు చాలామంది ఉన్నారు, కానీ మనసున్న మహానుభావులు వీళ్ళందరూ. ఒక వరద బాధితుల కోసం అయితే ఏమి కష్టము అన్న ప్రతి చోట మన మానవతా సంస్థ ఉంటుంది. దాన్ని మనం ఎంతో గర్వించదగ్గ విషయం ఇది. ఈనాడు ఒక బాబు మన కమ్యూనిటీలో నేను ఈ సంస్థలో చేరినాను కాబట్టి వాళ్ళకి ఆదుకోగలిగినాం, లేకుంటే అసలు తెలియదు. మంచి కాలేజీలో వచ్చినా చేర్పించుకోలేకపోయిన స్థితిలో ఉన్నారు.
దీంట్లో చేరి నన్ను సహాయం అడిగారు. నేను అన్నగారితో ఒక్క మాట వినిపించా అంతే. నిమిషాల్లో ఆయన ఏర్పాటు చేసి ఇవ్వడము ఆయన యొక్క పెద్ద మనసుకి, మన మానవత యొక్క సంస్థ యొక్క కొన్ని నైతిక విలువల కోసం అయితే ఏమి, కొన్ని కట్టుబాటు మనం ఏవైతే బయోలాలు అనుకున్నామో పేదలకు అందించాలా, ఇది మానవతా సహాయం అంటే కేవలం రక్తదానము కొన్ని చేస్తున్నాము. కానీ ఇలా స్టూడెంట్స్ అంటే చదువుకోలేక ఆగిపోయారు. ఆ పేస్ కాలేజీ యాజమాన్యం డబ్బులు కట్టుకుంటే ఆగమన్నారు ఆ రోజు. వాస్తవంగా ఆ మాట నేను చెప్పిన వెంటనే 10,000 వెంటనే పంపించేశారు. వారి యొక్క పెద్ద మనసుకి, మన మానవతా సంస్థకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.